పురుషులు స్త్రీలకు సుఖాన్నిచ్చే విధంగా ఆ పనిని ఎలా చేయాలో తెలుసుకోవడానికి ఈ వీడియో చూడండి. ఫ్రెండ్స్, ఆ పనిని మగవాళ్లు ఏదో లాగా చేయడం అస్సలు కాదు. మరి ఆ పనిని కరెక్ట్గా ఎలా చేయాలి? దానితో పాటు ఎలా చేస్తే మగవాళ్లు ఆడవాళ్లకి సుఖాన్ని ఇవ్వగలరు? మరియు అది కరెక్ట్గా పెట్టే విధానం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. వీడియోని ఫుల్గా చూడండి. ఫ్రెండ్స్, మగవాళ్లు ఆడవాళ్లతో ఆ పనిని ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది తెలియాలి. ఎలా అంటే అలా చేయడం కాదు, దానికి ఒక వే ఉంటుంది. దానితో పాటు అది చేసే విధానం కూడా తెలియాలి. మరి ఎలా చేయాలి అంటే మగవాళ్లు ఆ పనిని చేసేటప్పుడు అది కరెక్ట్గా ఎలా పెట్టాలి అంటే మగవాళ్లు ముందుగా మీ ఫింగర్స్ని అందులో పెట్టి ఫోర్ టైమ్స్ స్పీడ్గా స్ట్రోక్స్ ఇవ్వండి. ఆ తరువాత అందులో పెట్టి స్టార్ట్ చేయండి. పెట్టగానే చాలా స్పీడ్గా ఫట్ ఫట్ అని అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల ఆడవాళ్లకి అంత తృప్తి ఉండదు. ఎప్పుడైనా సరే అలా పెట్టగానే కొద్దిసేపటి తర్వాత అంటే కొంచెం తర్వాత ఒక ఫైవ్ టైమ్స్ స్లోగా ఫైవ్ టైమ్స్ గట్టిగా చేయాలి. ఈ టెక్నిక్ని మీరు ఫాలో అయ్యారంటే చాలు. ఇలా చేస్తే వాళ్ళకి చాలా అంటే చాలా మధురానుభూతిని ఇస్తుంది. దానితో పాటు వాళ్ళకి హ్యాపీ ఫీల్ని ఇస్తుంది. సో ఈ టెక్నిక్ని అస్సలు ఫాలో అవ్వడం మర్చిపోకండి. సో అలా చేయగానే ఇలా చేసేద్దామని అస్సలు ఊహించుకోకుండా ఇలా చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే చాలు, వాళ్ళకి మీరు సుఖాన్ని ఇచ్చినట్టే. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.